నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించిన డిప్యూటీ విద్యుత్ శాఖ అధికారి రమేష్ కుమార్. నంద్యాల పట్టణంలోని స్థానిక టెక్కే నాగులకట్ట వీధిలో మాజీ కౌన్సిలర్ మధుసాయి ఆధ్వర్యంలో వార్డు ప్రజలకి పీఎం సూర్యఘర్ పథకంపై డిప్యూటీ విద్యుత్ శాఖ రమేష్ కుమార్, ఏఈ రామయ్య గారి సిబ్బంది అవగాహన కల్పించారు. విద్యుత్ శాఖ బృందం ప్రజలలో సోలార్పై చైతన్యపరుస్తూ వారిలో ఉన్న అపోహలను అక్కడికక్కడే సమాధానం చెప్తూ వారికి అర్థమయ్యే రీతిలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ విద్యాశాఖ అధికారి రమేష్ కుమార్ మాట్లాడుతూ, పీఎం సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తున్నామని, ఈ పథకం కింద ప్రజలు స్వచ్ఛందంగా ఇంటిపై రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని అన్నారు. ఇంటిపై 2 kilo watt roof top solar plant ఏర్పాటు చేసుకుంటే 150 యూనిట్ల వరకు, 3 kilo watt roof top solar plant ఏర్పాటు చేసుకుంటే 300 యూనిట్ల వరకు ప్రతి నెల ఉచితంగా విద్యుత్ పొందవచ్చని అన్నారు. ఇంటిపై ఏర్పాటు చేసుకునే రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్కు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని, కిలో వాట్కు 30,000, 2 కేడబ్ల్యూకు 60,000, 3 కేడబ్ల్యూకు 78,000 సబ్సిడీ ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. అదేవిధంగా మీరు కూడా సోలార్ ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయని తెలిపారు. ఇక మాజీ కౌన్సిలర్ ముద్దుసాయి మాట్లాడుతూ, విద్యుత్ శాఖ వారు సోలార్పై అవగాహన కల్పించడం జరిగింది. ఈరోజు సోలార్కు ఆన్లైన్లో నమోదు చేసుకోవడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
అంటే టూ సెక్షన్ వాళ్ళు ఏఈ గారు, డి గారు ఈరోజు వచ్చి మా వార్డులో 13వ వార్డులో వచ్చేసి ఈరోజు సోలార్ గురించి అవగాహన సదస్సు పెట్టాలని చెప్పి ఉదయం చెప్పారు. చెప్తే సరే సార్ ఈవినింగ్ పెడదామని చెప్పేసి అనంది. సార్ ఈవినింగ్ పెట్టేసిన 5 గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. దీని గురించి సోలార్ గురించి పెట్టుకుంటే ఏ ఫలితం ఏముంటుంది, ఏ విధంగా ఉంటుంది అని చెప్పి సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానిలో మీటర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలా మంది ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు. మేము కూడా బిగించడానికి రెడీగా ఉన్నాం.
అందరికీ నమస్కారము. నా పేరు రమేష్ కుమార్, డిప్యూటీ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్. ఈరోజు 13వ వార్డులో ఎక్స్ కౌన్సిలర్ అయినటువంటి మధుసాయి అన్న గారికి ఈరోజు సూర్య గారు గురించి మన వార్డులో ప్రజలకు అవగాహన కల్పించాలని మేము అన్నగారిని కోరడం జరిగింది. అందుకు మధుసాయి అన్న గారు సహకరించి, రండి సార్ మేము అరేంజ్ చేస్తామని చెప్పేసి, మా ప్రజలందరికీ మీరు అవగాహన కల్పించాలా, మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఏర్పాటు చేసినారు. అందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పిఎం సూర్య గారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ పిఎం సూర్య గారి యొక్క ముఖ్య ఉద్దేశం వల్ల మనకు గవర్నమెంట్ తర్వాత సబ్సిడీ ఇస్తుంది. ఒక కిలో వాటికి వచ్చేసి 30,000 సబ్సిడీ వస్తుంది. 2 కిలో వాట్లకి 60,000 సబ్సిడీ వస్తుంది. 3 కిలో వాట్లకు 78,000 సబ్సిడీ వస్తుంది.
దీని యొక్క యూనిట్ కాస్ట్ వచ్చేసి 3 కిలోవాట్కి 2,10,000 దాకా ఉంటుంది. ఈ 2,10,000కు 78,000 సబ్సిడీ పోతే మనకు బ్యాలెన్స్ 1,32,000 లోనుకు పోవాల్సి ఉంటుంది. ఈ లోను కూడా బ్యాంక్ లోను మనకు తక్కువ ఇంట్రెస్ట్ రేటుతో ఒక 5 ఏళ్ళు లోన్ పీరియడ్ పెట్టుకుంటే లోను బ్యాంక్ వాళ్ళు కూడా లోను శాంక్షన్ చేస్తారు. కాబట్టి వినియోగదారులందరూ వాళ్ళ యొక్క జేబులోంచి ఒక్క రూపాయి కూడా తీయకుండా ఈ సోలార్ రూఫ్ టాప్ను ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుకి నేను కోరేది ఏమిటంటే, ఈ సోలార్ రూఫ్ టాప్ పెట్టుకోవడం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంటుంది. దీనివల్ల 3 కిలోవాట్కి దగ్గర దగ్గర మనకు 360 యూనిట్ల నుంచి 450 యూనిట్ల వరకు కరెంటు తయారవుతుంది. మన యొక్క ఇంటి అవసరాలకు పోను మిగిలిన యూనిట్లను మా కరెంటు డిపార్ట్మెంట్ గ్రిడ్కు అనుసంధానం చేయడం వల్ల మీరు కరెంటు డిపార్ట్మెంట్కి ఉత్పత్తి చేసిన వాళ్ళు అవుతారు. ఈ ఉత్పత్తి చేసిన యూనిట్లకు ఒక్కొక్క యూనిట్కి 2 రూపాయల 9 పైసల లెక్క కరెంట్ డిపార్ట్మెంట్ తిరిగి మీకు అమౌంట్ను మీ యొక్క అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నంద్యాల పట్టణంలో దగ్గర దగ్గర 174 మంది వినియోగదారులు ఈ సోలార్ రూఫ్టాప్ను ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు కూడా కరెంటు ఎక్కువగా ఉత్పత్తి చేస్తూ డిపార్ట్మెంట్ నుంచే ఉత్పత్తి అయిన యూనిట్లకు అమౌంట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ నేను కోరడం ఏమనగా, మీ యొక్క ఇంటి అవసరాలకు ఎంత వినియోగం అవసరమవుతుందో ఆ వినియోగానికి తగ్గట్టుగా 1 కిలోవాట్ కానీ, 2 కిలోవాట్ కానీ, 3 కిలోవాట్ కానీ సోలార్ రూఫ్టాప్ను ఏర్పాటు చేసుకొని మిగిలిన విద్యుత్తుని కరెంట్ డిపార్ట్మెంట్కి మీరు అమ్ముకోవచ్చు. మరి యొక్క విషయం ఏమిటంటే, మనకు సబ్సిడీ బీసీలకు అయితే అదనంగా 20 కిలోవాట్లు అదనంగా సబ్సిడీ వస్తుంది. కాబట్టి ఎవరైనా బీసీ ప్రజలు ఉన్నారో వాళ్ళు బీసీ డాక్యుమెంట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తూ అదనంగా అంటే గవర్నమెంట్ ఇచ్చే 78,000కు మరి ఒక 20,000 అదనంగా సబ్సిడీ వస్తుంది. కాబట్టి ఇది ఒక బీసీలకు మంచి ఒక అవకాశము. ఇది ఎస్సీ ఎస్టీలకు అయితే మాత్రము పూర్తిగా ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్లకు పూర్తిగా రాయితీ ఉంది. వాళ్ళు ఎటువంటి అమౌంట్ చెల్లించిన అవసరం లేదు. మిగతా ప్రజలకు మాత్రం 78,000 సబ్సిడీ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క వినియోగదారు వినియోగించుకొని సోలార్ రూఫ్ టాప్ని ఏర్పాటు చేసుకొని గవర్నమెంట్కి మనం కూడా విద్యుత్తును ఉత్పత్తి చేసిన వాళ్ళం అవుతాము. దీనివల్ల పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాము. దీనివల్ల ఒక 3 కిలోవాట్ మనము లోడు జనరేషన్ మన ఇంటి మీద ఉంటే దగ్గర దగ్గర ఒక 20 చెట్లను నాటినంత ఉపయోగం ఉంటుంది.
రమేష్ సార్ గారు అవగాహన కల్పించినందుకు ప్రతి ఒక్కరు మేము రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంటున్నాము. ప్రతి ఒక్కరు దీంట్లో దాదాపు 15 మంది దాకా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రెడీగా ఉన్నారు. అదే విధంగా నంద్యాల ప్రజలు కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు టెక్కా ప్రాంతంలో 13వ వార్డులో పిఎం సూర్య గారి పథకం గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఎక్స్ కౌన్సిలర్ మధుసాయన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఈ వీధిలో సోలార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, వాళ్ళు వారి యొక్క ఏమైనా వాళ్ళ యొక్క సమస్యలు అంటే దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు మమ్మల్ని అడగడము, మేము వారి యొక్క సందేహాలు తీర్చడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన కల్పించుకొని మేము కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేసుకొని సోలార్ రూఫ్ టాప్ పెట్టుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మాకు హామీ ఇచ్చారు. కాబట్టి రిజిస్ట్రేషన్స్ కూడా చేస్తున్నాము. ఈ నంద్యాల టౌన్లో ఈ టెక్య నాగులకట్ట పక్క వీధి వాళ్ళ యొక్క ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా నంద్యాలలో సోలార్ రూఫ్ టాప్ ఈ యొక్క పథకాన్ని, గవర్నమెంట్ పట్టిన పథకాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ పిఎం సూర్య గారి పథకం కింద సోలార్ రూఫ్ టాప్ పెట్టుకొని అందరి కరెంటు బిల్లులు చాలా వరకు తగ్గించుకుంటారని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.